Hello అండి, welcome to my channel P S M Telugu vlogs. ఈరోజు మీకు వీడియోలో మజ్జిగ పులుసు ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. అన్నంలోకి చాలా బాగుంటాయి, తప్పకుండా ట్రై చేయండి. ఎలా చేసుకోవాలో చూద్దాము. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులోకి నేను తీసుకున్న ఈ కప్పుతోటి రెండు కప్పుల పెరుగును వేసుకుంటున్నాను. పెరుగును వేసుకున్నాక మజ్జిగ కవంతో కానీ విస్కర్ తోటి కానీ మిక్సీలో కూడా వేసేసుకోవచ్చండి. ఇలా బాగా పెరుగు అనేది మెత్తగా అయిపోయే వరకు ఇలా మెదిపేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి రెండు కప్పుల పెరుగును తీసుకున్నాం కదా, నాలుగు కప్పుల వాటర్ వేసుకుంటే సరిపోతుంది. మరి వాటర్ ఎక్కువ వేసుకున్నా కూడా నీళ్ళు నీళ్ళుగా అయిపోతుంది. ఇలా నాలుగు కప్పులు వేసేసుకున్న తర్వాత ఒకసారి గెరిటె తీసుకుని బాగా కలిపేసుకోవాలి. మరి చిక్కగా ఉండకూడదు, మరి పలచగా ఉండకూడదు, ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి ఒకటి బావు సాల్ట్ని యాడ్ చేసుకున్నాను. మీ టేస్ట్కి తగ్గట్టు మీరు వేసుకోండి. ఒకేసారి వేసుకున్నా కూడా ఉప్పు ఎక్కువైపోతుంది, తర్వాత చూసుకొని వేసుకోవచ్చు. ఇలా బాగా కలిపేసుకున్న తర్వాత ఒక కళాయి పెట్టేసుకొని అందులోకి రెండు స్పూన్ల ఆయిల్ వేసేసుకొని ఒక ఎండుమిర్చిని ఇలా కట్ చేసుకొని వేసుకున్న తర్వాత ఒక స్పూను పోపు దినుసులు వేసేసుకోవాలి. అవి కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత అందులోకి ఒక మీడియం సైజు ఉల్లిపాయని సన్న సన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకున్నాను. అలాగే రెండు పచ్చిమిర్చిని నాలుగు చీలికలుగా చేసుకొని సన్నగా కట్ చేసుకుని వేసుకున్నాను. ఇవి ఎక్కువ వేగిన అవసరం లేదంటే కొంచెం మెత్తబడితే సరిపోతుంది. అలాగే ఇందులోకి అల్లం పేస్ట్ని అలాగే చిన్నుల్లిపాయని ముక్కలుగా కట్ చేసుకొని సన్నగా వేసేసుకున్నాను. అలాగే కొంచెం సన్నగా తరిగిన కొత్తిమీరని వేసేసుకొని ఇలా ఒకసారి కలిసిపోయేలాగా బాగా కలిపేసుకుని కొంచెం పసుపుని యాడ్ చేసుకుంటే సరిపోతుంది. నేనైతే పావు టీ స్పూన్ వరకు పసుపుని వేసుకున్నానండి. పసుపు వేసుకున్న తర్వాత ఇలా ఒకసారి బాగా కలిపేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఈ పోపుని మజ్జిగలోకి యాడ్ చేసుకుందాము. ఇలా మజ్జిగలో వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలిపేసుకుని ఇందులోకి సాల్ట్ సరిపోయిందో లేదో చూసుకుని ఒకసారి అడ్జస్ట్ చేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత లో ఫ్లేమ్లో మంటను పెట్టేసి ఈ మజ్జిగని కొంచెం హీట్ చేసుకోవాలండి. ఇలా కలుపుతూ హీట్ చేసుకోవాలి. హీట్ చేసుకుంటే సరిపోతుందన్నమాట. ఇప్పుడు హీట్ అయిపోయి స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇలా అన్నంలోకి సర్వ్ చేసుకున్నామంటే చాలా టేస్టీగా చాలా బాగుంటాయండి. నేను ఎప్పుడు చేసుకున్నా ఈ విధంగానే చేసుకుంటాను. మీరు ఎలా చేసుకుంటారో తప్పకుండా కామెంట్ చేయండి. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.